హాయ్ హాయ్స్ అందరికీ నమస్కారం నేను స్టేజ్ మీద పాడిన పాట ఇప్పుడు ఎంతో వైరల్ అవుతుంది ఇంకెక్కువనే అవుతుంది ఆ పాట నచ్చి ఎంజాయ్ చేసి అవుతున్న వాళ్ళందరికీ నైస్ హ్యాపీ ఎంజాయ్ పండుగ బట్ నచ్చని వాళ్ళకి ఐఎమ్ సిన్సియర్లీ టెల్లింగ్ ఐఎమ్ నాట్ ఎట్ ఆల్ సారీ బికాస్ మీ మనోభావాలు హర్ట్ హర్టైనాయేమో నాది ఎప్పుడూ అయినాయి నన్ను ఇన్ని సంవత్సరాలుగా వందల వేల పదాలు నా మీద వాడారు ఎన్నో బూతులు ఎన్నోసార్లు ఎన్నో ఒకేషన్స్లో ఫర్ నో రీజన్ నా తప్పే లేకుండా నన్ను అన్నారు సో అప్పుడు ఏమైంది మీ సమాజంలో వాడాల్సిన మాటలు బూతులు అమ్మో ఏమైపోయింది అప్పుడు ఇప్పుడు రెండు రెండు పదాలు మీరు అది కూడా మీరు నాలో నా పైన వాడిన వాటిలోంచి నేను రెండు తీసుకొని విచ్ ఆర్ నాట్ ఈవెన్ దట్ బిగ్ గట్టు బి ఆనెస్ట్ చెప్పాలండి నా జోలికి వస్తే పగిలిపోద్ది అంటున్నాడు అంతే నా జోలికి రాకండి పగిలిపోద్ది వస్తే ఐ స్టాండ్ బై దోస్ వర్డ్స్ అవి వచ్చి చూడు తెలుస్తుంది అండ్ యా సో ఎవరు అమ్మా నాన్న నేర్పరు ఓకే నేను నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను సో అవి తిరిగి రెండు అంటే మెయిన్గా అశోక్ కుమార్ వేముల నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నా నువ్వు కనుక నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో అపాలజీ నేనుంచి నుంచి రాలేదనుకో దీన్ని నేను ఎక్కడ ఎక్స్కలేట్ చేయాలి ఎంత చేయాలో నేను అసలు ఇంతవరకు నా లైఫ్లో నేను ఒక ఒక మీమర్ కానీ ట్రోలర్ కానీ లేకపోతే నా మీద వాడిన వర్డ్స్ కానీ ఎప్పుడు కూడా నేను రియాక్ట్ అవ్వలేదు బా అంటే బాధ ఎక్స్ప్రెస్ చేయలేదు ఎక్కడ ఏ సింపతి కోరుకోలేదు లేకపోతే కంప్లైంట్ అనేది కానీ రచ్చగానే ఏం చేయలేదు ఎందుకంటే ఎవరు ఏమన్నా సరే నన్ను అన్నారు నన్నే అన్నారు నేను లైట్ తీసుకున్నాను ఐ టుక్ ఇట్ యాజ్ ఆల్ యాజ్ క్రిటిసిజం ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు క్రిటిసిజమే తీసుకున్నాను అండ్ సరదాగా ఉంటే సరదాగా వదిలేశాను కానీ దిస్ పర్సన్ నువ్వు మా ఇంట్లో మహిళలను అన్నావు మా నాన్నగారిని అన్నావు నాతో వర్క్ చేసిన వాళ్ళని అన్నావు నేను దేవుళ్ళకి భావించే ప్రొడ్యూసర్లు అన్నావు అండ్ యా ఆ రోజు వచ్చిన గెస్ట్లు అన్నావు అందరినీ అన్నావు చాలా నీచంగా చండాలంగా అసభ్యకరమైన మాటలు వాడి అన్నావు ఒక ఫోన్ వీడియో పెట్టేసి డైరెక్ట్గా మాట్లాడావు ఇట్ వాజ్ ఇట్ ఈస్ నాట్ క్రిటిసిజం ఇట్ వాజ్ డిగ్రేడేషన్ డిఫమేషన్ ఇన్సల్ట్స్ రరే నీకు నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా లాయర్లతో ఫస్ట్ టైం సీరియస్ తీసుకుంది నేను ఎలాగ నేను ప్రాపర్ వేలో వెళ్తాను ఇలాగ నేను ఫోన్ ఉంది కదా అని పొద్దున్న లేచేసి ఇట్లా పెట్టేసి మాట్లాడేసి చండాలని చందాలని చేయడం కాదు బుర్రు అంటే ప్రాపర్గా కన్స్ట్రక్టివ్గా ప్రోగ్రెసివ్ వేలో వెళ్ళాలి నీకు నిజంగా నీ మనోభావం హట్టే ఇది ఒక సమాజం నువ్వు ఒక లీడర్గా ఫీల్ అయ్యి ఏదో స్టాండ్ తీసుకుందా అనుకుంటే తీసుకునేది ఏదో సరిగ్గా తీసుకో అర్థమవుతుందా అంత బూతులు మా నేను వాడిన దానికి నువ్వు నువ్వు మాట్లాడిన వర్డ్స్కి అసలే అది నువ్వు ఎలా రైట్ అవుతావు అసలు నీకు అర్థమవుతుందా నిజంగా నువ్వు అదే ప్రాపర్గా చెప్తే ఏదో పెద్ద అయినా చెప్తున్నాడు కదా ఆహా ఓకే సార్ కరెక్టే సార్ మేబీ సారీ కూడా చెప్పేటోడేమో అంటే నువ్వు అంతా నిజంగా సిన్సియర్గా ప్రాపర్గా మాట్లాడితే నువ్వు మాట్లాడే విధానంలో అసలు మెచ్యూరిటీ లేదు అండ్ నా విషయానికి వస్తే నేను ఒక్కటే నాకు ఐ వాంట్ యూ ఐ వాంట్ టు టెల్ యూ ఆల్ అసలు నేను ఎప్పుడైనా ఏ రోజైనా ఏదైనా తప్పు చేశాను నాకు సిన్సియర్గా నాకు చేసి ఉంటే కనుక నాకు చెప్పండి నేను ఐ రియలీ వాంట్ నో నేను ఎంతో మందితో వర్క్ చేశాను నేను వర్క్ చేశాను ఈ టూ ఈ చేసిన టూ మూవీస్లో అందులోంచి ఒక్కళ్ళని నేను వాళ్ళతో తప్పుగా బిహేవ్ చేసినట్టు కానివ్వండి లేకపోతే ఏమంటారు యాటిట్యూడ్ చూపించిన చూపించినట్లు కానీ లేకపోతే అట్లా చెప్పమనండి చూద్దాం ఎందుకంటే ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ నేను ఆర్టిస్టుల నుంచి జూనియర్ ఆర్టిస్టుల నుంచి లైట్మెన్స్ నుంచి కెమెరామెన్ నుంచి సింగర్స్ వాట్ ఎవర్ హూ నాట్ సెట్లో నేను అందరితో మంచిగా పలకరిస్తాను మంచిగా మాట్లాడతాను ఎప్పుడు ఏ రోజున నేను నా నోరు పారేసుకోలేదు స్టేజ్ మీద కానీ ఎక్కడా కానీ అసభ్యకరమైన మాటలు మాట్లాడింది కానీ తప్పు చేసింది కానీ నేను తప్పులో లేను డే వన్ అని చెప్తున్నా నేను అసలు నైన్టీ ఇయర్స్ అబ్బాయిగా ట్వంటీ ఇయర్స్ అబ్బాయిగా మా డాడీ వాళ్ళు మా మమ్మీ వాళ్ళని అని పక్కన నిలిచిపోయి ఇంట్రడ్యూస్ చేసిన రోజున కూడా వాళ్ళు ఏదో పోగొడుతున్నారు నేనేదో ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కడ నాకు చాలా ఆక్వర్డ్ ఫీలింగ్ అయిపోయి ఇబ్బంది అయింది నేను అటు ఇటు చూస్తున్నా చేతులు జేబులో పెట్టుకున్నా దానికి అక్కడ స్టార్ట్ అయింది ఈవెన్ ఆన్ డే ఆల్సో నేను మీరు సరిగ్గా పూర్తిగా ఏది మ్యాటర్ ఎవరు చూస్తే కదా ఇప్పుడు కూడా సాంగ్ మూడు నిమిషాలు సాంగ్ సో వెయిట్ ఐఎమ్ డైవర్టింగ్ అక్కడ ఆ రోజు కూడా నేను చెప్పాను ఆ రోజు కూడా పొరపాటున నేను ఎవరినైనా ఏదైనా కొంచెం ఎక్కువ మాట్లాడి ఉన్నా లేకపోతే నాలో ఏమైనా నచ్చకపోయి ఉంటే ఇట్ విల్ ఇంప్రూవ్ విత్ టైమ్ దయచేసి నాకు క్షమించండి అని చెప్పి నేను ఆ రోజే చెప్పాను అక్కడ స్టేజ్ మీద అండ్ ఈ రోజు కూడా సాంగ్ పాడిన స్టేజ్ మీద ఈ సాంగ్లో వాడిన పదాలు అసలు సినిమాలో ఉండనే ఉండవు అని కూడా క్లియర్గా చెప్పాను నేను ఈ సాంగ్ ఆల్రెడీ రిలీజ్ అయింది ఈ సాంగ్ మూడున్నర నిమిషాలు దీనికి ఒక చరణం ఉంటుంది పల్లవి ఉంటుంది ఇంకో పల్లవి రెండు పల్ల సారీ సారీ సార్ ఒక పల్లవి ఉంటుంది రెండు చరణాలు ఉంటాయి ఇట్స్ ప్రాపర్ సాంగ్ మూడున్నర నిమిషాల సాంగ్ దీనిపైన పనిచేసిన వాళ్ళు ఏమి చిన్న చిత్త వాళ్ళు కాదు చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు లాంటి లాంటి మూవీస్లో వర్క్ చేసిన వాళ్ళు వాళ్ళకి సాంగ్స్ ఇచ్చిన లిరిక్స్ వాళ్ళు దీనికే ఉన్నారు వాళ్ళే వర్క్ చేసింది ఓకే మూడున్నర నిమిషాల సాంగ్లో మీరు ఐదు సెకండ్లు కట్ చేసి దాన్ని మళ్ళా మళ్ళీ వేసి మీరు నెగిటివిటీని ఎక్కువ చేస్తే అది అలాగే కనిపిస్తుంది కదా దీని పురాణం అంటున్నారు మీరు ఐదు సెకండ్లు పెట్టి ఇది ఆ పురాణం నా జోలికి వస్తే పగిలిపోద్దండమ్మా పురాణమా అసలు మీరు ఎక్కడ ఏం వినలేదా అయ్యో బాబోయ్ అంటారా ఎన్ని సినిమాల్లో మనం వాడతా వాడరు బీప్ అయ్యారు ఏరేటెడ్ సర్టిఫికేట్ ఇస్తే సినిమా సినిమా థియేటర్కి వెళ్ళి చూస్తారు అందరూ యూట్యూబ్లో రిస్ట్రిక్షన్సే ఉండవు అసలు రిస్ట్రిక్షన్స్ లేకపోయినా కూడా మేము ఈ సాంగ్ ఒరిజినల్ వర్షన్లో మేము పెట్టలేదు అది వి ఫెల్ లైక్ అంత అవసరం లేదేమో అనిపించింది నేను ఇప్పుడు నా సినిమా రిలీజ్ ఉందిరా నేను ఏదో కొంచెం ఇంపాక్ట్ క్రియేట్ చేసుకుని ఫిబ్రవరి సిక్స్ నా సినిమా రాబోతున్నా కొంచెం బస్ క్రియేట్ చేసుకుందామని నేను కావాలని స్వతహాగా నా సొంతంగా ఐ టేక్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అయితే మా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానివ్వండి అక్కడ వచ్చిన గెస్ట్ కానివ్వండి అమ్మ నాన్న కానీ ఎవరికీ తెలియదు నేను ఆ రెండు పదాలు ఆ రెండు పదాలు చేంజ్ చేసి పాడతానని ఎవ్వరికీ తెలియదు ఓకే సో నేనేదో ఇంపాక్ట్ క్రియేట్ చేసుకుందామని చేశానమాట అంతే నన్ను నన్ను నేనుగా నేను ఎప్పుడు ఉంటాను ఐ ఫీల్ లైక్ పీపుల్ సమ్టైమ్స్ దేవ్ నాలోన్న హోప్ అంతా చంపేసి నేను నా కాన్ఫిడెన్స్ అంతా కిల్ చేసేసి ఇంకా అసలు దే సీ మీ క్రై అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది బట్ దేవుడి దయ వల్ల నేను స్టార్టింగ్ నుంచి నేను ఎన్న ఎన్ని మాటలు పడినా కూడా నేను ఐ ఆల్వేస్ బీన్ కాన్ఫిడెంట్ అండ్ హెడ్ స్ట్రాంగ్ అండ్ ఒక ఏదో కసి బ్లైండ్గా సాధించాలని ఒళ్ళు హూనం చేసుకుంటూ కష్టపడుతున్నాను సో ఫిబ్రవరి నా బరాబర్ ప్రేమిస్తా మూవీ వస్తుందండి మీరు సినిమా చూడండి ఇట్స్ క్లీన్ మూవీ మీకు సినిమా నచ్చినట్లయితే నలుగురు ఐదుగురికి చెప్పండి బాగుంది సినిమా నచ్చిందని నా కష్టం నచ్చితే నాదరించండి ఆదరించండి దయచేసి బట్ యా అశోక్ కుమార్ ఏమన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ రో నీకు మాత్రం ఇప్పుడు కూడా నేను చాలా రెస్పెక్ట్ఫుల్గా సంబోధిస్తున్నాను ఎందుకంటే అది నా సంస్కారం దిస్ ఇస్ హౌ ఐ వాజ్ బ్రాటప్ అన్లైక్ యూ మీరు ఎలా వాడారో వర్డ్స్ అదంతా నేను మీ కామన్ సెన్స్ లేదు మీకు అలాగే వదిలేస్తున్నా దాన్ని అండ్ మీరేమీ జర్నలిస్ట్ రిపోర్టర్ నాకు అర్థం కావట్లేదు అసలు ఆ జాబ్కి ఉన్న పేరు పరువు రెస్పెక్ట్ అన్నీ తీసేస్తున్నారు మీకు అర్హత లేదు అసలు చాలా ఆ జాబ్ని చాలా రెస్పాన్సిబిలిటీతో డిగ్నిటీతో ఆలోచించుకొని చేయాల్సిన జాబ్ అది నేను రోజు పది పదిహేను మందిని నా సినిమా టైం ప్రమోషన్స్ అప్పుడు అందరినీ కలుస్తాను అందరు నాకు వాళ్ళపైన ఎంతో గౌరవం ఉంది ఎందుకంటే వాళ్ళు ప్రతి క్వశ్చన్ కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా ఆలోచించి వంద సార్లు మాట్లాడడం మాట్లాడే ప్రతి మాట ముందు మాట్లాడతారు అలాంటి జాబ్ చేస్తున్నా అని చెప్పుకుంటూ నువ్వు వాళ్ళ పరువు తీస్తున్నావు అలా మాట్లాడుతూ ఇన్ఫాక్ట్ నేను స్టేజ్ త్రీ సాంగ్ పాడి దిగిన వెంబటే నాకు ఫస్ట్ అప్రిషియేట్ చేసిన పర్సన్ వన్ ఆఫ్ ద మోస్ట్ రెస్పెక్టెడ్ అండ్ ఎప్పటి నుంచి ఉన్న సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ కమ్ రిపోర్టర్ ఆయన ఆయన నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు అక్కడ ఇంకా ఎంతో మంది రిపోర్టర్లు జర్నలిస్ట్ ఉన్నారు అందరూ అప్రిషియేట్ చేశారు నా సాంగ్ అయిపోయిన తర్వాత ఫుల్ క్లాప్స్ విజిల్స్ అందరూ చేశారు అండ్ వాళ్ళందరూ అప్రిషియేట్ చేసింది మెచ్చుకుంది నేను వాడిన బూతులు కాదండి నేను చేసిన అటెంప్ట్కి నా నా నేను కాన్ఫిడెంట్గా పాడింది ఎందుకంటే నేను పెద్ద సింగరేం కాదు నేను ఓ సూపర్ పాడానని చెప్పట్లేదు బట్ అలా సింగర్ కాని పర్సన్ స్టేజ్ ఎక్కి పాడడం అంత ఈజీ కాదని వాళ్ళు గ్రహించి నా కి నన్ను మెచ్చుకున్నారనమాట అది వాళ్ళకున్న మెచ్యూరిటీ అండ్ ఐ వాజ్ ఎబుల్ టు ఎంటర్టైన్ దెమ్ ఫర్ త్రీ మినిట్స్ అనేది ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ప్రౌడ్ అబౌట్ ఇట్ బికాస్ ఐ వాజ్ ఎబుల్ టు అండ్ ఐ ఐ గేవ్ మై సిన్సియర్ ఎఫర్ట్ టు సింగ్ అండ్ ఎంటర్టైన్ సో గైస్ థ్యాంక్ యూ అండ్ అశోక్ కుమార్ వేముల ట్వంటీ ఫోర్ అవర్స్ యు బెటర్ సెండ్ మెయిన్ అపాలజీ కుంజీ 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 కు